ओम महागनादिपतये नमः ओम गुरुभ्यो नमः ओम श्रीमात्रे नमः परमेश्वर स्वरूपమైనటువంటి జ్యోతిషా వాస్తు మరియు త్రా అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షడికి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఓవదయే తస్స నిస్స్రతే వాని జనః కัญญา ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితా క్షిం దృతపాశాం కుశపుష్పబాన చాపాం అనిమాది విరాృతాం మయోకైహి అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అదలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే చాలామంది అడుగుతూ ఉంటారు ఏమండి వివాహం చేసేటప్పుడు ఏ నక్షత్రాల వాళ్ళతో చేస్తే మంచిది అని ఇక్కడ నేను మీకు ఒక విషయాన్ని చెప్పి తర్వాత నక్షత్ర బేస్ మీద వస్తానండి మీకు ఏమిటిది అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి నక్షత్రం అనేటువంటిది కేవలం మీకు మనసు కలుస్తుందా లేదా వాళ్ళిద్దరు మనసులు చంద్రమా మనసో జాత అని అంటారు కాబట్టి ఇద్దరి మానసిక స్థితి కలిస్తే ఎన్ని గొడవలు వచ్చినా కూడా కలిసిపోతుంటారు గొడవలు రావని కాదు అక్కడ అర్థం ఎన్ని గొడవలు వచ్చినా కూడా వాళ్ళు మళ్ళీ వాళ్ళు ఎక్కడా కూడా ఇద్దరికి ఒకరి మీద ఒకరికి నెగిటివ్ ఫీల్ ఉండదు నెగిటివ్ ఆలోచనలు ఉండవు అందుకని మనస్కారకులు కలవాలి అది ఏ నక్షత్రము వారికి ఏ నక్షత్రం వారితో మనస్కారకులు కలుస్తారు అనేటువంటి విషయాన్ని ఇవాళ మనం చెప్పుకుందాం అయితే ఇక్కడ దీనికి కండిషన్స్ ఉన్నాయి ఇంకా అంటే ఇద్దరు వ్యక్తులకి వివాహం చేయాలంటే అసలు ఏమేమి చూసుకోవాలనేది కూడా నేను కాకర్లో ఆఖరిలో చెప్తాను వీడియో ఆఖరిలో కాకపోతే మొదట్లో మాత్రం మీది అశ్విని అనుకోండి అశ్విని నక్షత్రం వల్ల ఏ నక్షత్రం వాళ్ళతో ఒక స్టెప్ అంటే ఫస్ట్ మనసులు కలిసే స్టెప్ అసలు ఏ నక్షత్రం వారిలో జాతకం చూసుకోవాలి ఫస్ట్ స్టెప్ ఉంటుంది కదా నేను ఏ నక్షత్రంతో చూసుకుంటే మంచిదే ఉంటుంది అలానే మీకు చెప్పబోతున్నా ఇప్పుడు నేను మీకు సో మనం ఒక్కొక్క నక్షత్రం ఇచ్చా ఒక్కొక్క రాశి రాశిచ్చా చూసుకుందాం ఇక కర్కాటక రాశి కర్కాటక రాశిలో మనకు ఉండే నక్షత్రాలు ఏమిటి అంటే పునర్వసు నాలుగో పాదం ఉంటుంది పుష్యమీ నక్షత్రం ఉంటుంది ఆశ్లేష నక్షత్రం ఉంటుంది ఈ నక్షత్రాల వారికి అంటే మీది నక్షత్రం కనుక అయితే ఏ నక్షత్రంతో మీ మనసు కలుస్తుంది అనేది కాన్సెప్ట్ పూర్తిగా వివాహం మీదకి అంటే వివాహమే చేసుకోవాలంటే ఏమేం చేసుకో ఏమేమి చూడాలనేటువంటిది కూడా నేను మీకు చెప్పానని మీకు చెప్ ఆఖరిలో వస్తుంది ఇది అయితే ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే కర్కాటకం వారికి కనుక చూసుకున్నట్లయితే కర్కాటకంలో ఉండే నక్షత్రాలు పునర్వసు నాలుగో పాదం ఉంటుంది పుష్యమి ఆశ్లేష నక్షత్రాలు ఉంటాయి పునర్వసు నాలుగో పాదం కనుక చూసుకున్నట్లయితే వీరికి అశ్విని అదేవిధంగా కృతిక రోహిణి మృగశిర మరియు పునర్వసు నాలుగో పాదము కొంచెం కొంతవరకు పుష్యమి కూడా పనికి వస్తుంది బట్ పుష్యమి నక్షత్రం చేసుకునే వాళ్ళు వాళ్ళ జన్మజాతకం పరిశీలన చేయాలని చెప్పి చెప్తున్నాను పర్టికులర్గా అండ్ అదేవిధంగా ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు అదేవిధంగా హస్త చిత్త విశాఖ పూర్వాష పూర్వాషాఢ ఉత్తరాషాఢ అయితే పూర్వాషాఢ కొంచెం చూస్ చేసుకోవాలి శ్రవణం ధనిష్ట ఒకటి రెండు పాదాలు అదేవిధంగా రేవతీ నక్షత్రము వీటితో సంబంధాలు కుదుర్చుకోవచ్చు ఇక ఇదే రాశిలో పుష్యమీ నక్షత్రం ఉంటుంది ఈ కర్కాటక రాశిలో పుష్యమీ నక్షత్రం విషయంలో మాత్రం పర్టికులర్గా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అదేంటో కూడా చెప్తాను పుష్యమి నక్షత్రానికి కొంత వివాహ సంబంధించిన విషయంలో కొంత ఇబ్బంది ఉండే యోగం ఉన్న నక్షత్రం అంటారు అందుకే ముహూర్తాన్ని కూడా వాడరు కాబట్టి మీరు ఏ నక్షత్రాలతో చేసుకుంటే బాగుంటుందో చెప్తాను పుష్యమి వారు భరణి అదేవిధంగా భరణితో చేసుకు అంటే మనసులు కలుస్తాయి అలాగే ఆర్ద్ర పునర్వసు పుష్యమి టు పుష్యమి చేసుకోవచ్చు కానీ ఎప్పుడు వాళ్ళ జన్మజాతకాల్లో శని యొక్క స్థితి బాగుండాలి అదేవిధంగా ఆశ్లేష స్వాతి మరియు అనురాధ జ్యేష్ట రేవతి ఉత్తరాభాద్ర రేవతి అండ్ కొంతవరకు ఈ పుష్యమీ నక్షత్రం వారికి పూర్వాభాద్ర కూడా పనికి వస్తుంది మనలో ఇబ్బంది ఏం లేదు కాకపోతే కొంచెం ఈ శనిగురు నక్షత్రాలు అయినప్పుడు కొద్దిగా చూసుకుంటూ చేసుకోవాలి ఇదే దీంట్లో మనకి పుష్యమి తర్వాత ఆశ్లేష ఉంటుందండి ఇదే కర్కాటక రాశిలో అయితే ఆ ఆశ్లేష నక్షత్రంలో మనకి పంచాంగాల్లో ఇచ్చేటువంటి విషయాల్లో ఏవి స్పెసిఫిక్గా మనం సెలెక్ట్ చేసుకోవాలి చెప్తానండి పంచాంగాల్లో ఉంటాయి పాయింట్లు కానీ అన్నిటికీ కూడా కొన్ని కొన్నిటికి పనికిరాని వాటికి కూడా వాళ్ళు పద్దెనిమిది పాయింట్లతో కంపేర్ చేస్తుంటారు కాబట్టి అది మీకు స్పష్టంగా చెప్తున్నాను పంచాంగంలో ఉన్న దాంట్లో ఏది స్పెసిఫిక్గా తీసుకోవచ్చు అనేది అయితే ఇందులో ఆశ్లేష వాళ్ళు చూసుకున్నట్లయితే భరణితో చేర్చు భరణి కృత్తిక అదేవిధంగా పునర్వసు నాలుగో పాదము పుష్యమి ఆశ్లేష చాలామంది అడుగుతుంటారు సేమ్ నక్షత్రం వారికి సేమ్ నక్షత్రం చేయచ్చు అనేటువంటిది సో చేయొచ్చు నో ప్రాబ్లం కాకపోతే ఆ నక్షత్రాధిపతి బాగుండాలి అదేవిధంగా అనురాధ జ్యేష్ట శతబిషం పూర్వాభాద్ర నాలుగో పాదము ఉత్తరాభాద్ర ఈ నక్షత్రాల వారుతో రేవతి వారు మన ఆశ్లేష నక్షత్రం వారు చేయవచ్చు ఆశ్లేష నక్షత్రం వారికి ఈ నక్షత్రాలతో మనసులు కలుస్తాయి చేయడం అంటే ఐ మీన్ మనసులు కలిగే కలిసేటువంటి ఫస్ట్ స్టెప్ ఇక మిగతావి కూడా ఏం చేసుకోవాలని చెప్తాను నేను మీకు ఆఖరిలో కండిషన్స్ చెప్తాను అన్నాను ఏమిటి అంటే ఇప్పుడు ఇప్పటివరకు మనం చెప్పుకున్నటువంటిది ఏదైతే ఉందో అది కేవలం మనసులు కలవడానికి తోడ్పడేటువంటి నక్షత్రాలు ఇది గుర్తుపెట్టుకోండి అంతేగాని ఈ నక్షత్రాలు చెప్పాను కదా ఇంకేమీ చూసుకోకుండా డైరెక్ట్గా వెళ్ళిపోయి వివాహం చేసుకోమని కాదు ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్ మరి ఇంకేమేం చూసుకోవాలి అని మాకు సందేహం కలుగుతుంది ఇక్కడ ఏమిటది అంటే ఒక ఇద్దరు వ్యక్తులు వివాహ వ్యవస్థ అంటే వివాహ జీవితాన్ని చక్కగా సాగించాలి అంటే వాళ్ళిద్దరి మధ్యని మొదటి మెట్టు మనం మనసులు చెప్పుకున్నాం రెండవది ఏమిటంటే ఇద్దరి మధ్యని ఒక అట్రాక్షన్ ఉండాలి ఆకర్షణ ఒక పురుషుడికి స్త్రీకి ఆ స్త్రీ మీద ఆకర్షణ ఆ పురుషుడి మీద ఆకర్షణ ఉంటే ఆ ఆకర్షణ ద్వారా కూడా వాళ్ళ లైఫ్ వెళ్తూ ఉంటుంది చాలామంది అంటుంటారు చూసారా ఏమిటోనండి మా వారికి పెద్ద నా మీద పెద్ద అట్రాక్షన్ ఉన్నట్లేదు పెద్దగా పట్టించుకోవడం అంటే బికాస్ ఆఫ్ ఆకర్షణ కారకులు అయినా కుజశుక్రులు వాళ్ళ కాంబినేషన్లో ఉండరని అర్థం అలాగే సోల్ మేట్స్ అంటూ ఉంటారు అంటే సోల్ కారకుడు ఎవరు ఆస్ట్రాలజీ పరంగా అంటే రవి ఆ రవి గనక బాగున్నాడా ఇంకా అద్భుతంగా ఉంటుంది అంటే వాళ్ళిద్దరు జన్మజాతకాలలో రవి యొక్క కలయికలు కలవాలి అలాగే రవి ఆకర్షణ మనస్సుతో పాటు చాలామంది చూడండి కంప్లైంట్ చేస్తుంటారు ఏంటి ఏమనండి మేము చేసుకున్నాం కానీ మా వారు నాతో పెద్దగా ఏం మాట్లాడరని లేకపోతే మా అబ్బాయి అంటుంటాడు మా అమ్మాయి ఏం పెద్దగా మాట్లాడదు మా మిస్సెస్ ఏమేమి ఎందుకు అంటే బికజ్ ఆఫ్ బుధుడి యొక్క స్థితి సరిగ్గా లేదని అర్థం అక్కడ అంటే ఇద్దరు మెరుకరీస్ సరిగ్గా కలవలేదు ఆ రకంగా కర్మకారకుడైన శని జీవకారకుడైన గురువు కాలానికి మోక్షానికి కాలకులైన రాహుకేతువులు ఈ రకంగా ఈ గ్రహాలు ఎంతవరకు ఇవి ఒకదాన్ని ఒకటి కనెక్ట్ చేసుకున్నాయనేటువంటి చూడాలి దీంతోపాటు ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే ఒక అమ్మాయి అబ్బాయిని వివాహం చేసుకునేటప్పుడు అబ్బాయి పర్సనల్ చాటును చూసుకోవాలి అంటే ఏమేమి చూసుకోవాలి అందులో అంటే అబ్బాయి యొక్క లగ్నం లగ్నం అంటే అబ్బాయి యొక్క తత్వం ఏమిటి అబ్బాయి ఎలాంటి వ్యక్తి అమ్మాయి కూడా గొడవలు చేసే వ్యక్తి లేకపోతే బాగా మనీ మైండెడా బాగా ఎక్కువ లవింగ్ నేచరా లేకపోతే వర్కింగ్ నేచరా కొంతమందికి వర్కాలిక్ ఉంటారు అది బిజినెస్ మైండెడ్ ఉంటారు కొంతమంది భయస్సులు ఉంటారు కొంతమంది విపరీతమైన కోపస్ స్వభావం ఉంటారు వాళ్ళు ఏమిటనేది వాళ్ళ లగ్నం మట్టి తెలుస్తుంది ఇక్కడ రెండవది ఏంటంటే కుటుంబంతో ఎలా ఉంటారు అటాచ్మెంట్ కుటుంబ స్థానం పరిశీలన చేయాలి అబ్బాయిని అదేవిధంగా సంతానం ఎందుకంటే ఇక్కడ అమ్మాయి జాతకంలో కొద్దిగా సంతానం వీక్గా ఉంది అబ్బాయి జాతకం కూడా వీక్ ఉంటే సంతానం పొందరు దానివల్ల సంతానం కలగకపోతే ప్రాబ్లం కాబట్టి ఇద్దరు సంతాన స్థానాలు ఒకరిది కొంచెం తక్కువ ఒకరికి కొంచెం బాగుంటే కనెక్ట్ అవుతుంది అలాగే దీంతోపాటు వివాహ స్థానము వివాహ జీవిత స్థానం ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ పర్సనల్ చాట్లో అంటే వివాహ జీవిత భాగస్వామితో ఎలా ఉంటాడు ఈ అబ్బాయితో రిలేషన్స్ ఎలా ఉంటాయి వివాహం తర్వాత లైఫ్ ఎలా జరుగుతుంది అనేటువంటి చూడాలి ఇవన్నీ సప్తమ స్థానము పన్నెండవ స్థానాల్లో ఉంటుంది దీనికంటే ఇంకా ముఖ్యమైనటువంటిది ఏంటంటే ఒకవేళ ఆ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ రెండు వివాహాలు యోగం ఉంటే కనుక మీకు ఒకవేళ సంబంధం నచ్చింది ఒకవేళ రెండు వివాహాలు యోగం ఉంది ఆ జాతకంలో అలాంటప్పుడు వారితో మీరు కనుక సత్సంబంధాలని మాట్లాడుకోగలిగితే కనుక అమ్మాయికి కానీ అబ్బాయి కానీ అబ్బాయికి అయితే అర్క వివాహం అమ్మాయికి అయితే కుంభ వివాహం జరిపించమని చెప్పి మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళచ్చు లేదండి అంత రిస్క్ ఎందుకు ఇంకో సంబంధం చూసుకుందాం అనుకునేవారు ఇంకో సంబంధం చూసుకుంటూ ఉంటారు కాబట్టి పర్టికులర్గా ఈ యొక్క అంశాలు ఖచ్చితంగా మీరు అక్కడ చూసుకోవాలి చూసుకొని దీనికి ఇంకొంచెం ఇన్ వెళ్ళే వాళ్ళు నవాంశలో కూడా వెళ్తారు కాకపోతే ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి ఇవాళ రేపు ఉన్న జాతకాల్లో నైంటీ పర్సెంట్ ఆఫ్ చార్ట్స్ ఏదో ఒక డిఫెక్ట్స్ ఎక్కువగా ఉంటుంటాయి కాబట్టి ఏంటంటే మనం మొట్టమొదటిగా ఈ మనస్కారకుడైనటువంటి చంద్రుడి యొక్క నక్షత్రాలు కనుక కలిసినట్లయితే ఇద్దరి మధ్యనే ఉండేటువంటి ఎఫెక్షన్ ఉందో చక్కగా పెరుగుతుంది కాబట్టి ఈ రకంగా చూసుకొని మీ యొక్క వివాహ జీవితాన్ని చక్కగా సరిదిద్దుకుంటారని కోరుకుంటూ అదేవిధంగా మరొక విషయం ఏంటంటే వివాహం కావట్లేదు అనుకునేవారు శ్రీ కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమ అనే మంత్రాన్ని వివాహమై ఇబ్బంది పడుతుంది అనుకునేటువంటి వారు శివా స్వాధీన శివాస్వాధీన అనే మంత్రాన్ని కనుక చేసుకున్నట్లయితే మీ వివాహ జీవితం అద్భుతంగా ఉంటుంది ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం వల్ల శ్రీమాత్రే నమ